అశ్వయుజ బహుళ త్రయోదశి నాడు ధన్వంతరి జయంతి మరియు ధన త్రయోదశిని జరుపుకుంటారు. ధన్వంతరిని ఆయుర్వేద వైద్యానికి ఆద్యకర్తగా భావిస్తారు. క్షీరసాగర మదన సమయంలో శ్రీ మహావిష్ణువు యొక్క అంశావతారంగా అమృత కలశస్థుడై సమస్త ప్రజలకు రోగ నివారణ ద్వారా ఆరోగ్యాన్ని ప్రసాదించడానికి ధన్వంతరి అవతరించిన రోజు. పురాణాల్లో ధన్వంతరిని దేవవైద్యునిగా చెప్పబడింది. ఆరోగ్యం, దీర్ఘాయువు కోసం ధన్వంతరిని పూజిస్తారు. సకల సుఖాలను అనుభవించడానికి ఆరోగ్యంగా ఉండాలి. సకల రోగాల విముక్తికై ధన్వంతరిని పూజించాలి. ముఖ్యంగా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు ధన్వంతరిని పూజించి విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే అనారోగ్య సమస్యలు తీరుతాయి. అలాగే కుబేరుడు దేవతలకు ధనాధ్యక్షుడు. ధనత్రయోదశి రోజున కుబేరుణ్ణి శ్రద్ధతో స్మరిస్తే స్మరించి పూజిస్తే అక్షయ సంపదలు కలుగుతాయి. దక్షిణ భారతదేశంలో ధనత్రయోదశిని ఐశ్వర్య సౌభాగ్యదాయినిగా శుభదినంగా నిర్వహించుకునే పద్ధతి ఉంది. దీనికి సంబంధించి అనేక కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. పూర్వం హిమవంతుడనే రాజుకు లేక లేక పుత్రుడు జన్మించాడు. ఆ రాజకుమారునికి జాతకరీత్యా పదహారవ ఏట వివాహమైన నాలుగవ రోజున పాము కాటుకు గురై చనిపోతాడని చెబుతారు. దానితో ఆ రాజకుమారుడి భార్య వివాహమైన నాలుగవ రోజు రాత్రి రాజసౌధ్యాన్ని దీపాలతో అలంకరిస్తుంది. బంగారం, వెండి రత్నాలని రాసులుగా పోసి ఆ రాత్రి శ్రీవారి వైభవాన్ని పూజిస్తుంది. రాజకుమారుడి ప్రాణాల కోసం సర్పరూపంలో వచ్చిన యమునికి ఆ దీపకాంతి బంగారు వెండి దగదగలకు కళ్ళు మిరమిట్ల గొలిపి కళ్ళు చెదిరి కదలకుండా ఉండిపోయి వచ్చిన పని మరిచి తెల్లవారిన తర్వాత తిరిగి వెళ్ళిపోయాడని చెబుతారు. అందుకే స్త్రీలు సౌభాగ్యానికి, ఐశ్వర్యానికి ధనత్రయోదశిని సూచికగా భావిస్తారు. అందుకే ఈనాడు శక్తి కొలది లక్ష్మి అనుగ్రహం కొరకు ధనలక్ష్మిని పూజిస్తారు. దీనిని యమత్రయోదశిగా కూడా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ధనత్రయోదశి నుండి ఇంటి ముంగిట దీపాన్ని వెలిగించడం ప్రారంభిస్తారు. ఈ దీపారాధన కార్తీక మాస చివరి వరకు కొనసాగుతుంది. అపమృత్యువు నివారణార్థం దీపాన్ని వెలిగించి అక్షింతలు, పూలు, గంధాలతో పూజించి ఇంటి ముందు ఉంచుతారు. దీనినే యమదీపం అంటారు. పితృదేవతలు ధన త్రయోదశి రోజున తమ పూర్వ గృహాలకు వస్తారనే విశ్వాసం ఉత్తర భారతదేశంలో బాగా ప్రాచుర్యంలో ఉన్నది. అందుకే ఈ రోజున సాయంకాలాన తమ ఇంటి ముందు దక్షిణ దిక్కుగా ఉన్న రాశి మీద దీపాన్ని పెడతారు. పితృదేవతలకు ఈ దీపం దారి చూపుతుందని వారి విశ్వాసం.